ect ect అంటే ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ. దీన్నే కామన్ పరిభాషలో షాక్ ట్రీట్మెంట్ అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈసీటీ బ్రెయిన్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది అని. ఈసీటీ యాక్చువల్గా చాలామంది ఎలా చూస్తారంటే, ఏదో ఇప్పుడు మనం ఫ్రై చేస్తామే, బ్రెయిన్ని ఫ్రై చేసినట్టు, లేదా ఏదో మనం పొటాటోని ఫ్రై చేస్తే ఎట్లా ఫింగర్ చిప్స్ వస్తాయి, అట్లాగే ఈసీటీ చేసినప్పుడు బ్రెయిన్ ఫ్రై అవుతుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ముమ్మాటికి సినిమాల్లో చూపించే ఒక అపోహ మాత్రమే. ఈసీటీ వల్ల బ్రెయిన్ ఫ్రై అవ్వడం కానీ, లేదా బ్రెయిన్ డ్యామేజ్ కానీ, స్ట్రోక్ కానీ, డిమెన్షియా అంటే మతిమరుకు సంబంధించిన దీర్ఘకాలిక జబ్బులు కానీ ఈసీటీ వల్ల ఎట్టి పరిస్థితుల్లో రావు. లాస్ట్ వంద సంవత్సరాలుగా ఒక ట్రీట్మెంట్ వాడుకలో ఉంది అంటే దాని సక్సెస్ మీకు ఆటోమేటిక్గా తెలియాలి. ఏదన్నా నిజంగా అంత బ్యాడ్ ట్రీట్మెంట్ అయితే దానికి ఉన్న బ్యాడ్ ప్రెస్, అంటే సినిమాల్లో, అన్ని పుస్తకాల్లో, న్యూస్ పేపర్లో ఈసీటీ గురించి బ్యాడ్ ప్రెస్సే ఉంటుంది. ఇన్ని బ్యాడ్ థింగ్స్ ఉన్నా హండ్రెడ్ ఇయర్స్ నుంచి తట్టుకొని ఇప్పటికి కూడా అది ఎంతోమంది సైకాట్రిస్ట్, డాక్టర్స్ నమ్మే ట్రీట్మెంట్ అంటే దాని యొక్క కెపాసిటీ ఏంటో, దాని యొక్క ఎఫెక్టివ్నెస్ ఏంటో మీరు గ్రహించండి. ఈసీటీ వల్ల వచ్చే మెమరీ ప్రాబ్లమ్స్ చాలా షార్ట్ లాస్టింగ్గా ఉంటాయి. సపోజ్ ఇవాళ ఒక పేషెంట్కి ఈసీటీ ఇచ్చినట్లయితే, ఈసీటీ ఇచ్చిన తర్వాత ఒక వన్ వీక్, లాస్ట్ ఈసీటీ నుంచి ఒక వన్ వీక్ దాకా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయే కానీ దాని తర్వాత అవి ఎక్స్టెండ్ అవ్వడానికి అవకాశం లేదు.